నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రపంచాన్ని మనం చూసుకుంటే ప్రస్తుతం భూకంపాలు అయితే వణికిస్తూ ఉన్నాయి. మయన్మార్ మరియు థాయిలాండ్లో సంభవించిన భూకంపాలు ఏవైతే ఉన్నాయో ప్రాణ నష్టాన్ని మరియు ఆస్తి నష్టాన్ని కలిగించాయి. దాదాపు రెండు వేల మంది ప్రజలైతే చనిపోయారు. ఇంకా శిథిలాల కింద మనం చూసుకుంటే చాలా మంది ప్రజలైతే చిక్కుకుని ఉన్నారు. అలాగే కువైట్ దేశానికి భూకంపం వస్తుందా? కువైట్ దేశం గురించి అయితే శాస్త్రవేత్తలు కీలక ప్రకటన చేశారు. వివరాల్లోకి వెళితే మార్చి ముప్పై ఒకటవ తేదీ రాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషాలకు కువైట్ దేశానికి రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో సౌదీ అరేబియా తూర్పు ప్రాంతంలో సంభవించిన భూకంపం దక్షిణ అరేబియా గల్ఫ్ ప్రాంతంలో మూడవదిగా మరియు ఒకదానికి ఒకటి దగ్గరగా మరియు రిక్టర్ స్కేలు పైన తీవ్రత నాలుగుగా నమోదయ్యిందని చెప్పేసి భూకంప శాస్త్రవేత్త డాక్టర్ ఫెరియల్ బార్బై గారు తెలిపారు. అలాగే ఆయన మాట్లాడుతూ తాజా భూకంపం పది కిలోమీటర్ల లోతులో ఉందని చెప్పేసి వంద కిలోమీటర్ల వ్యాసార్థంతో సుమారు తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉందని చెప్పి బుర్బై గారు వెల్లడించారు. ఇది గుర్తించదగిన నష్టమని చెప్పి ఆయన వివరించారన్నమాట. సాధారణంగా మనం చూసుకుంటే కువైట్ దేశం భూకంపాలకు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉందని చెప్పేసి, అలాగే భూకంపాలు వచ్చినప్పుడు వాటి నుంచి తట్టుకుని నిలబడేందుకు ఇప్పటి నుంచే చర్యలు అవసరమని చెప్పి ఆయన వెల్లడించారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో మనం చూసుకుంటే Kuwait National Earthquake Monitor Network సంస్థ స్థాపించబడింది. అలాగే కువైట్లో భూకంప ప్రమాదాలను గణనీయంగా తగ్గించే మార్గాలను కూడా ఆయన అయితే వెల్లడించడం జరిగింది. భూకంపాలు సంభవించే ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో వాటిని ముందే గుర్తించే అధునాతన సాంకేతికత మన దగ్గర ఉండాలని చెప్పేసి, రెండవది భూకంపాలు సంభవించినప్పుడు వాటిని నిరోధించే డిజైన్ల ప్రకారం భవనాలు మరియు సౌకర్యాలను నిర్మించడం. ఇది కువైట్లోని అన్ని భవనాలకు వర్తించే సిస్మిక్ బిల్డింగ్ కోడ్ ద్వారా అమలు చేయాలని చెప్పేసి, మూడవది భూకంపాలకు ముందు, సమయంలో, తరువాత ఉత్తమ ప్రవర్తన గురించి సిబ్బందికి అవగాహన కల్పించాలని చెప్పేసి, కొన్ని ప్రదేశాలలో అనేక మానవ నష్టాలు భయాందోళన ఫలితంగా ఉంటాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే కువైట్ దేశం భూకంపాలకు అతీతం కాదని చెప్పేసి, కాకపోతే ప్రస్తుతం రాబోయే రోజుల్లో కువైట్ దేశం భూకంప ప్రమాదాలను నివారించేందుకు సిద్ధంగా ఉండాలని చెప్పేసి ఇప్పటి నుంచి మొదలు పెడితే కానీ భూకంపాలు వచ్చే సమయానికి ఆస్తి నష్టం మరియు ప్రాణ నష్టం కలగకుండా ప్రజలను కాపాడుకోవచ్చని చెప్పేసి శాస్త్రవేత్తలు తెలుపుతున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.